ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం నేను మీ వ్యక్తి అతి కిరాతకంగా హత్య చేసి ఆమె వద్ద ఉన్నటువంటి బంగారం చేయిను చెవికమ్లు దొంగిలించుకొని పోయిన వ్యక్తిని గజ్వేల్ పోలీసులు శుక్రవారం నాడు పట్టుకున్నారు గత నెల నాలుగున గజ్వేల్ మండలంలోని ధర్మారెడ్డిపల్లి గ్రామశివారులో గల రైల్వే బ్రిడ్జ్ వద్ద మధ్యాహ్నం రెండు గంటల సమయంలో మృతురాలు నల్ల సత్తవ ధర్మారెడ్డిపల్లి గ్రామశివారులోని రైల్వే ట్రాక్ వద్ద ఉన్న తన వ్యవసాయ భూమి వద్దకు వెళ్తుండగా నేరసుడు కచిగారి శివశంకర్ తండ్రి కీల నరసయ్య వయసు ముప్పై ఆరు సంవత్సరాలు గజ్వెల్ నుండి చేకుంట వైపు తన ద్విచక్ర వాహనంపై వెళ్తూ మృతురాలు ఒంటరిగా ఉందని మరియు ఆమె మెడలో ఉన్న గొలుసును గమనించి ఆమె వెనకాల పొలం వద్దకు వెళ్లి ఆమె తన వెంట తెచ్చుకున్న కొడవలతో అతి కీరాతకంగా నరికే ఆమె మెడలోని బంగారం చేయిను చెవికమ్మలు తీసుకుని పారిపోయినాడు ఇటీ విషయంలో గజ్వేల్ పోలీసు వారు నేరం జరిగిన ప్రదేశం నుండి నేరసుని పట్టుకునేంత వరకు సుమారుగా నూట యాభై సీసీటీవీ కెమెరాలను పరీక్షించి ఈ రోజు నీరస్సుని పట్టుకుని అతని వద్ద నుండి దొంగిలించబడిన సొత్తును మరియు చంపడానికి వాడిన కొడవల్ని స్వాధీన పరచుకుని అతని రిమాండ్ పంపడం జరిగింది పోలీస్ కమిషనర్ సిద్దిపేట మేడం గారి ఆదేశానుసారం కే నరసింహులు ఏఎస్పీ గజ్వేల్ ఆధ్వర్యంలో బి సైదా ఎస్హెచ్ఓ గజ్వేల్ అడిషనల్ ఇన్స్పెక్టర్ సిహెచ్ ముత్యంరాజు క్రైమ్ సిబ్బంది ఏఎస్ఐ యాదగిరి కానిస్టేబుల్ రవి వెంకటేష్ గౌడ్ వెంకన్న స్వామి దివ్య మరియు ఐటీ కో సిబ్బంది శ్రీకాంత్ చాకచక్యంగా వ్యవహరించి నేరసులను పట్టుకుని అరెస్ట్ చేసినందుకు గాను గౌరవ శ్రీమతి బి అనురాధ ఐపీఎస్ కమిషనర్ ఆఫ్ పోలీస్ స్థితిపేట గారి అభినందించి వారిని రివార్డు ప్రకటించారు చెందిన నల్ల సత్యవ వైఫ్ ఆఫ్ కృష్ణారెడ్డి అనే ఆమె దాదాపు డెబ్బై సంవత్సరాల ఉంటుంది మీకు ఈమె అందాగా మధ్యాహ్నం సమయం జరిగినట్ల ప్రాంతంలో తన వ్యవసాయ కులంలో గడ్డి కాల్చేద్దామని ఇంటి నుండి కొడవలి అగ్గిపెట్టె తీసుకొని తన పొలానికి పోతుంది అదే సమయంలో నేరసు అయినటువంటి కిచ్చిగారి శివశంకర్ ఇతను థర్టీ సిక్స్ ఇయర్స్ ఏజ్ ఉంటుంది ఇతని స్వగ్రామము గోమటిపల్లి విలేజ్ ఆఫ్ వెల్దుర్తి మండల్ మెదక్ డిస్ట్రిక్ట్ కానీ ప్రస్తుతం చేగుంటలో నివాసం ఉంటున్నాడు ఇతను మోటార్ సైకిల్ పైన చేగుంట నుంచి గజ్జోలు వచ్చి మళ్ళా తెలుగు ప్రయాణంలో ధర్మారెడ్డిపల్లి గ్రామం సమీపంలో పోగానే అదే సమయంలో ఈ మహిళ కూడా రోడ్డు మీద వెళ్తూ ఉంది రోడ్ మీద ఫస్ట్ పోతున్న సీసీ ఫుటేజ్ కూడా కనిపిస్తుంది మహిళ పోతున్నది ఒంటరి ఈ ఒంటరి మహిళ గోల్డ్ చైన్ వేసుకున్నది ఇతని అబ్జర్వ్ చేసి ఆమెతో పాటు పూలం దగ్గరికి ఫాలో అయినాడు ఫాలో అయిపోయి ఆమె యొక్క మిడలో ఉన్నటువంటి గోల్డ్ చైన్ స్నాచ్ చేసే సమయంలో ఆమె రెసిస్ట్ చేస్తుంది ఆమె రెసిస్ట్ చేయగానే ఆమె చేతిలో ఉన్నటువంటి గొడవలు తీసుకొని ఆమె మెడపైన మరియు చేతిపైన దాడి చేసి నరికి ఆమెను హత్య చేయడం జరుగుతుంది హత్య చేసి ఆమె విడదటి గుస్తెల తాడు మరియు చెవి కమ్మలు తీసుకొని ఆ కొడువలు తీసుకొని కూడా మళ్ళీ అతను బైక్ పైన వెళ్ళిపోవడం జరిగింది ఈ కేసులో నేరస్తుని గుర్తించడానికి దాదాపు గజ్యాలి చేంట మరి ఎన్ రూట్లో మేము ఒక నూట యాభై సిసి కెమెరాలు మినిమమ్ మరి రిపీటెడ్ ఒక విధంగా రెండు మూడు సార్లు కూడా అబ్జర్వ్ చేసి ఈ ఐడెక్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది ఇద్దరి ఐడెంటిఫై చేసిన తర్వాత నుంచి రుద్రాలు చెందినటువంటి ఈ బంగారు చైన్ గోల్డ్ చైన్ మరి కమ్మ ఆమె యొక్క కొడవలి కూడా అతని నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది దీంతో పాటు ఇతని పైన ఇంతకుముందు కూడా మెదక్ పోలీస్ స్టేషన్లో బైక్ తెప్పుకుంది పోలీస్ స్టేషన్లో బైక్ లో హాస్మెంట్ కేసు ఉంది గజ్వల్ పోలీస్ స్టేషన్ ఉన్నాడు ఒక యాక్సిడెంట్ కేసు ఉంది దాని తర్వాత ఇద్దరు బైకులు దొంగిలించినాడు వాళ్ళకి ఇంకా అరెస్ట్ కానటువంటి మేడ్చల్ కామారెడ్డి పోలీస్ స్టేషన్ కూడా రెండు ఎఫ్ఐఆర్ మొత్తం మూడు బైక్ థెఫ్ట్ కేసులలో ఒక హరాస్మెంట్ కేసులో ఒక యాక్సిడెంట్ కేసులో ఇద్దరు ఇద్దరు ముందు తర్వాత ఇప్పుడు మన ఈ మండల ఈ కేసులతో పాటు ఇంకో మూడు అదనంగా బైకులు దొరికినాయి మొత్తం ఇద్దరి దగ్గర మూడు గ్లామర్ బైకులు ఒక రెండు యాక్టివ్ బైకులు ఇతరు నుంచి రికవర్ చేయడం జరిగింది ఇంకా మూడు బైకులు ఎక్కడెక్కడ ఎఫైఆర్గా వెరిఫై చేయాల్సింది ఉంది దాని తర్వాత ఇటు కేసులో మన మొట్టమొదటిలో ఈ ఫస్ట్ సీసీ ఫుటేజ్ లేడి అక్కడ నుంచి వెళ్తున్నది తీసినాము దాని తర్వాత సెకండ్ ఫుటేజ్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చిన్న ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తున్నట్టు ఉంది మనకు ఆ వ్యక్తిని దాదాపు ఐదారు వందల మీటర్ల దూరం నుంచి ఒక సీసీ కెమెరాలో కవర్ అయింది ఆ సింగిల్ వ్యక్తిని ఎవరినో ఐడెంటిఫై చేయాలనే క్రమంలో మేము చెప్తున్న క్రమంలో అక్కడ మధ్యాహ్నం పూట ఒక రెడ్ కలర్ బైక్ నిలబడ్డదని ఒక సమాచారం వచ్చింది మాకు ఆ సమాచారం కింద రెడ్ బైకులు అక్కడ నుంచి ఏవేవి పాస్ అయినాయి ఒక లో పాస్ కావడానికి సీన్ ఆఫర్స్ కంటే ముందు తర్వాత తీసుకొని ఒక ఏడు కిలోమీటర్ల స్ట్రెచ్లో దాదాపు ఏడు నిమిషాలు పాస్ అయ్యే క్రమంలో ఎక్కువ టైం తీసుకున్నట్టు ఈ రెడ్ బైక్ లేదు మేము ఐడెంటిఫై చేయడం జరిగింది దాదాపు ఇతను నలభై మూడు నిమిషాల సీన్ ఆఫర్స్లో లో ఉన్నాడు కాబట్టి నలభై మూడు నిమిషాల టైంలో ఫస్ట్ సిసి కెమెరా సెకండ్ సీసీ కెమెరా మధ్యన పాస్ కావడని అట్లా ఐడెంటిఫై చేసినాం అతను హెల్మెట్ పెట్టుకుని ఉన్నాడు ఆ హెల్మెట్ ఎక్కడ తీస్తాడు పర్సన్ ఎవరైనా ఐడెంటిఫై చేస్తూ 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 నూట యాభై సీసీ కెమెరాలు వచ్చినాం ఒక చోట సీసీ కెమెరాలో హెల్మెట్ లేని ఫోటో దొరికింది దాని తర్వాత ఒక నంబర్ దొరికింది ఆ నెంబర్ ఐడెంటిఫై చేసినాం ఇదే ఆ నెంబర్ ఈ నెంబర్ వేసుకొని దిగినాడు ఆ బైక్ ఈ నెంబర్ ఐడెంటిఫై చేసుకుని చూసినట్లయితే ఈ నెంబర్ మేము చూస్తే ఇది మోటార్ సైకిల్ కాదు అసలు ఈ ఫేక్ నెంబర్ వేసే తిరుగుతాము తరువాత ఆయన మూమెంట్ వచ్చింది పోయితే ఐడెంటిఫై చేసి ఎట్టకే చేయకుంటారో అతన్ని ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరిగింది పట్టుకొని అతను ఇంట్రాక్ట్ చేస్తే ఈ నేరంతో పాటు ఇంకో దాదాపు ఐదు బైకులు అతనితో నుంచి రికవర్ చేయడం జరిగింది ఇంతకు ఆరాడు ఒక బైకు మెదక్లో రికవర్ చేయడం జరిగింది ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపుతున్నాం ఈ కేసులో రెగ్యులర్ ఇన్స్పెక్టర్ సైదా మరియు డిఐ రాజు వాళ్ళ క్రైమ్ సిబ్బంది యాదగిరి వెంకటేష్ క్రైమ్ సిబ్బంది అందరూ కూడా చాలా ఎక్సలెంట్ వర్క్ దాదాపు వారం రోజుల నుంచి ప్రతిరోజు రాత్రి వాళ్ళు కష్టపడకుండా సీసీ పిరేలన్నీ చాలా ఓపికతో తీసి అతను స్టార్ట్ అయిన నుంచి మళ్ళీ రిటైర్ రిటర్న్ పోయిన తర్వాత కూడా ప్రతి సీసీ కెమెరాను అబ్జర్వ్ చేసి నేను ఐడెంటిఫై చేయడం జరిగింది ఇతను ఎంత ప్రొఫెషనల్ అంటే అతను వెళ్ళగానే మళ్ళీ బండి నెంబర్ మార్చేసినాడు డ్రెస్ మార్చేసినాడు స్నానం అంతా ఫ్రెష్ చేసేసి మళ్ళా వేరేకి వెళ్ళిపోయింది మేము చేయకుండా వరకు రీచ్ అయిపోయిన తర్వాత కూడా ఒక జంక్షన్లో మళ్ళీ ట్రాక్ మిస్ అయింది రకరకాల ఆ ఏరియా అంతా కవర్ చేసేసి ఎట్టకెళ్ళి మా ప్రైమ్ సిబ్బంది అతన్ని లొకేట్ చేయడం జరిగింది వీళ్ళందరికీ కూడా సిపి మేడం కూడా వీళ్ళు ఇన్ఫామ్ చేయడం జరిగింది ఈ ఈ క్రైమ్ పార్టీ మరియు ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా రివార్డ్ ప్రపోజ చేయమని చెప్పడం జరిగింది రివార్డ్ ప్రపోజ్ చేస్తున్నాము ఈ కేసు డిటెక్షన్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఇన్స్పెక్టర్ సైదా ముత్యం రాజు యాదగిరి ఏఎస్ఐ వెంకటేష్ అందరు ప్రేమ్ సిబ్బాంత్లందరూ కూడా అభినందనలు తెలియడం జరుగుతుంది